కాంచన భర్త కాంచన ఫోటోని ఆనంద భైరవి ఇంటి ముందు ఉండే సెక్యూరిటీకి చూపించి ఈవిడ నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే సెక్యూరిటీ నహి నహి అని చెప్పి అంటూ ఉంటాడు. నీ దుంప తెగ, కనీసం ఫోటో చూసైనా చెప్పవయ్యా అని చెప్పి కాంచన భర్త అంటూ ఉంటాడు. ఇక సెక్యూరిటీ వినిపించుకోకుండా కాంచన భర్తను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అతని చేతిలో ఉన్న ఫోటో బురదలో పడుతుంది. అయ్యయ్యో ఫోటోకి బురదంటింది అని కాంచన భర్త మనసులో అనుకుంటూ ఉంటాడు. బురదంటిన మొహాన్ని చూసైనా ఈవిడ నీకు తెలుసో తెలీదో చెప్పవయ్యా అని చెప్పి సెక్యూరిటీకి ఫోటోని చూపిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కాంచన విశ్వనాథంతో గార్డెన్లో నించుని మాట్లాడుతూ ఉంటుంది. ఆ సమయంలో కాంచన భర్త కాంచన్ను వెనక నుంచి చూస్తూ ఉంటాడు. నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టడం కోసం వచ్చావా విశ్వనాథం, కానీ అందరి పర్మిషన్తోనే పగడ్బందీగా ఇంట్లో ఉంటున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇంట్లో నుంచి బయటకు పంపించడం నీ తరం కాదు విశ్వనాథం అని కాంచన చెప్తూ ఉంటే నువ్వు చేసిన పాపాలు కుట్రలు అందరికీ తెలియజేస్తాను, కూతురు జీవితంలో నిప్పులు పోయటానికే నువ్వు వచ్చావని అందరికీ చెప్తాను, అప్పుడు నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారు కాంచన అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏ విశ్వనాథం విషయంలో అనవసరంగా నువ్వు జోక్యం చేసుకోకు అని కాంచన అంటుంది. ఇక విశ్వనాథం కోపంగా ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్ళి, అమ్మ ఆనంద, పెద్ద బావగారు, చిన్న బావగారు, పెద్దల్లుడు, చిన్నల్లుడు అందరూ కూడా రండి అని చెప్పి విశ్వనాథం పిలుస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నయ్య ఏదైనా సమస్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా సమస్య అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సమస్య ఏమిటంటే కాంచనే. ఈ కాంచన్ను ఇంట్లో నుంచి ఎందుకు బయటకు పంపానంటే కూతురు జీవితంలో నిప్పులు పోయాలని చూస్తుంది. కాంచన ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచే కూతురు కాపురం నాశనం అయిపోయిందమ్మా, ఆ విషయం మీ అందరికీ తెలియజేయాలని వచ్చాను అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద, రోజు కాంచన గురించి ఇలా చెప్తున్నానంటే కడుపు ఎంత రగిలిపోతుందో, ఇది ఎప్పటికీ వియ్యాల వారిల్లే, వియ్యాల వారిల్లంటే దేవుడు గుడితో సమానం, అలాంటి దేవుడి గుడికి మంచి జరగాలని చెప్తున్నానమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నాన్న ఎందుకు నాన్న పెద్దమ్మ గురించి అలా తప్పుగా మాట్లాడుతున్నారని అనన్య అంటూ ఉంటుంది. నోర్ముయ్ అని చెప్పి విశ్వనాథం అంటాడు. అమ్మ లీలావతి గారు, కుటుంబాన్ని నాశనం చేయాలని దర్శన్ శరణ్యల కాపురాన్ని విడగొట్టాలని చెప్పి అనన్య కాంచనతో చేతులు కలిపిందని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అనన్య కాంచనతో చేతులు కలపడం ఏంటండి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక నిజం చెప్పాలి, అనన్య కన్న బిడ్డ కాదు, కాంచన కన్న కూతురు అని విశ్వనాథం చెప్పడంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అన్నయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, కాంచన మరదల వరుస అవుతుంది. కాంచన తండ్రి చదివించాడు. అప్పటికే గీతను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కాంచనను కాదని గీతను పెళ్లి చేసుకున్నానని వాళ్ళ నాన్న కోపంతో ఒక తాగుబోతుడికిచ్చి కాంచనకు పెళ్లి జరిపించాడు. కాంచన తాగుబోతుడి వల్ల ఇబ్బంది పడుతుందని చెప్పి వల్లే తన జీవితం నాశనం అయిపోయిందని చెప్పి ఒకరోజు అనన్యను తీసుకుని వచ్చి ఏడ్చిందమ్మా. అందుకని చెప్పి అనన్యను కూతురుగా పెంచుకుంటానని ఆ రోజు కాంచనకు మాటిచ్చాను. ఆ విషయాలన్నీ కూడా కాంచన అనన్యకు చెప్పి శరణ్య దర్శన్ల జీవితాన్ని కూల్చాలని చూస్తుందమ్మా అని విశ్వనాథం ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. అంతేకాదు, శరణ్య దర్శన్ జీవితాన్ని నాశనం చేయడమే కాకుండా ఆనందభైరవి పైన కోపంతో కూడా ఉందమ్మా. ఆనందభైరవి ఆ రోజు అమ్మాయికి క్యారెక్టర్ లేదు అని అనటం వల్ల కావాలని ఇంట్లో రోహిత్ బాబుని పెళ్లి చేసుకుని కోడలుగా అడుగుపెట్టింది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నాన్న అని అనన్య అంటూ ఉంటుంది. నోర్ముయ్, విశ్వనాథం అన్నయ్య చెప్పిన దాంట్లో ఏమాత్రం అబద్ధం లేదని తెలుసు అని ఆనందభైరవి అంటుంది. నువ్వు ఈ ఇంట్లోకి కోడలుగా ఎందుకు అడుగుపెట్టావో కారణం తెలుసు. శరణ్య దర్శన్ల కాపురాన్ని నాశనం చేయడం కోసం ఎన్ని కుట్రలు పన్నావో తెలుసు. కానీ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన తర్వాత అయినా నీలో మార్పు వస్తుందని, కుటుంబానికి బంధానికి విలువిస్తావని నువ్వు చేసిన తప్పులను ఎవరికీ చెప్పకుండా లోనే దాచుకున్నాను. రోజు అన్నయ్యే స్వయంగా మీ గురించి బయట పెట్టిన తర్వాత ఇంకా వాస్తవాలను దాయటం సరికాదని అర్థమైంది అని ఆనందభైరవి అనన్యకు చెప్పి, అక్క అని లీలావతి దగ్గరికి వెళ్ళి, ఇదే అక్క అనన్య కాంచన అసలు రూపం అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏమ్మా అనన్య, ఇంత విషయాన్ని మనసులో పెట్టుకుని దేవాలయం లాంటి ఇంట్లోకి అడుగు పెట్టావా? కొడుకుని పెళ్లి చేసుకుని కుటుంబాన్ని చీల్చేయాలని మనసులో అనుకున్నావా అని లీలావతి అంటూ ఉంటే, అత్తయ్య అది అది అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నోర్ముయ్ అని చెప్పి లీలావతి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. కుటుంబాన్ని చీల్చాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే గడపలో ఉండాల్సిన అవసరం లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు క్షమించండి ప్లీజ్ అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాజేశ్వరరావు కూడా, ఏంటమ్మా అనన్య నువ్వు చేసింది ఇలాంటి పనా? కుటుంబంలో ఉన్న ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు తుంచి పారేయాలనుకున్నావా? నిన్ను కుటుంబం ఎప్పటికీ క్షమించదు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు ప్లీజ్ క్షమించండి అని అనన్య లీలావతిని బ్రతిమలాడుతూ ఉంటుంది. లీలావతి పట్టించుకోకపోవడంతో కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి, మామయ్య గారు ప్లీజ్ మామయ్య గారు క్షమించండి, చేసింది తప్పు, ఇంట్లో నుంచి బయటకు పంపిస్తా అంటున్నారు, పంపించొద్దు ప్లీజ్ అని కోటేశ్వరరావు కాళ్ళు పట్టుకుని బతిమలాడుతూ ఉంటుంది. తమ్ముడిదొక మాట దొక మాట అనుకుంటున్నావు అనన్య, ఇద్దరిది ఒకటే మాట. ఒరే రోహిత్ ఇంకా ఏంట్రా చూస్తున్నావు, అనన్యను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటి అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే అనన్య పరిగెత్తుకుంటూ రోహిత్ దగ్గరికి వెళ్ళి, ఏమండి చేసింది తప్పేనండి, ఒక్కసారికి క్షమించండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. కుటుంబంలో ఉన్న ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు తుంచేయాలనుకున్నావా? కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకున్నావా? నీలాంటి దాన్ని అసలు క్షమించకూడదు అని రోహిత్ అనన్య మెడ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటపోతూ ఉంటే కాంచన రోహిత్ కాళ్ళ మీద పడి, ఏదైనా తప్పు చేస్తే శిక్షించండి, కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేమాకండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరిద్దరూ కలిసి చేసిన తప్పుకు మీ ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని రోహిత్ మరొక చేతిలో కాంచన మెడ పట్టుకుని కాంచనను అనన్యను ఒకేసారి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఇదంతా కూడా విశ్వనాథం కలగంటూ ఉంటాడు.
ఇక అప్పుడు అనన్య విశ్వనాథం దగ్గరకు వచ్చి, ఏంటి నాన్న ఆగిపోయారు, చెప్పండి గురించి అన్ని విషయాలు చెప్పి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా? అమ్మని ఇంట్లో నుంచి బయటకు గెంటటమే కాకుండా కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారని చెప్పకుండా ఆగిపోయారా? ఏదో నువ్వు అమ్మని అన్యాయం చేసావని చెప్పి పైన కోపడ్డానని చెప్పి నువ్వు అది మనసులో పెట్టుకుని కాపురాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు నాన్న, అది ఎంతవరకు కరెక్ట్? కాపురం నాశనం అయిపోతే నువ్వు సంతోషంగా ఉంటావు నాన్న, ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటేపిచ్చి నువ్వు సంతోషంగా ఉంటావు నాన్న అని అనన్య విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటే విశ్వనాథం ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మి అసలు నువ్వు చాలా గ్రేట్ అమ్మి, ఇలాంటి పాయింట్ని ఇలా తిప్పుకొట్టావేంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఎలాంటి పాయింట్నైనా ఎక్కడ తిప్పికొట్టాలో తెలిస్తేనే లైఫ్ అమ్మా, అదే ప్లాన్ అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ సమీరను కలవడానికి వెళ్తాడు. అసలు అమ్మ గురించి ఏమనుకుంటుంది సమీర? ప్రమేయం లేకుండా హనీమూన్ ఫిక్స్ చేసేసింది, అందరి ముందు అనౌన్స్ చేసేసింది, ఇష్టం లేని పెళ్లి చేసింది, ఇష్టం లేని బట్టలు వేసుకోవడమే కంపరంగా అనిపిస్తుంది. అలాంటి ఇష్టం లేని భార్యను కట్టబెట్టింది కాకుండా ఆ భార్యతో హనీమూన్కి ప్లాన్ చేసింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. హ్యాపీగా హనీమూన్కి వెళ్ళిరా దర్శన్ అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. సమీరా నీకు పిచ్చి పట్టిందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. స్కెచ్ ఇదే దర్శన్ అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. స్కెచ్చా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక సమీరా దర్శన్కి ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా వినిపించదు. ఇలా చేస్తేనే బాగా బుద్ధొస్తుంది, ఇలానే చేస్తాను సమీర అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు వెళ్ళి హనీమూన్కి రెడీ అవు దర్శన్ అని సమీర చెప్పడంతో బాయ్ సమీర అని దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు చేసేది నువ్వు చేయి దర్శన్, చేసేది చేస్తాను, చివరికి నువ్వు కావాల్సిందే, I love you Darshan అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథం వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆనందభైరవి, అన్నయ్య ఇక్కడ వరకు వచ్చి ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆనంద, కాంచన ఇంట్లో ఉండటం వల్ల శరణ్య జీవితానికి మంచి జరగదు, శరణ్య కాపురాన్ని కూల్చేస్తుంది, అందుకే కాంచన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిద్దామని వచ్చాను, కానీ కాంచన ఇంటి నుంచి వెళ్ళేలా లేదు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఆ కాంచన వల్ల ముందు ముందు అనన్య జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఆ విషయం అనన్యకు చెప్దామన్నా అనన్య కూడా వినిపించుకునే పరిస్థితిలో లేదు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వేం బాధపడకు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్య జీవితాన్ని నీ చేతుల్లోనే పెడుతున్నాను, శరణ్య జీవితం బాగుండేలా నువ్వే చూసుకోవాలి అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వు ఇక ఈ విషయం గురించి మర్చిపో, అంతా చూసుకుంటాను. ఆ కాంచన సంగతి, కంచు దాటి మేస్తున్న అనన్య సంగతి చూసుకుంటాను అని ఆనంద భైరవి విశ్వనాథానికి చెప్తూ ఉంటే సరే అమ్మ వెళ్ళొస్తాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.